హలో ఫ్రెండ్స్, చాలా ఈజీగా లాంగ్ ఫ్రాక్కి ఫ్రిల్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను విత్ ఫార్ములాతో. చూడండి ఫ్రెండ్స్, టోటల్ క్లాత్ వచ్చేసి నాకు వన్ థర్టీన్ ఇంచెస్ వచ్చింది. నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్. థర్టీ టూలో మైనస్ టూ లెస్ చేశాను. అంటే ఫ్రంట్ ఫస్ట్లో వన్ ఫస్ట్లో వన్ ఇంచు, లాస్ట్లో వన్ ఇంచు స్టిచ్చింగ్లోకి పోతే థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. అది బై మనకి ఎంత ఇంచెస్ ఫ్రిల్ కావాలా, హాఫ్ ఇంచుదా, వన్ ఇంచుదా, వన్ వన్ అండ్ హాఫ్ ఇంచుదా అనేసి చూసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ నడుము బై మనకి ఎంత ఫ్రిల్ కావాలా, అదే వన్ ఇంచుదా అని హాఫ్ ఇంచుదా అనేసి క్యాలిక్యులేట్ చేస్తే నాకు సిక్స్టీ వచ్చింది. ఇప్పుడు టోటల్ క్లాత్ వన్ థర్టీన్ వచ్చింది కదా, one thirteen by sixty calculate చేస్తే మనం ఎంత క్లాత్ ఒక్కొక్క ఫ్రిల్కి ఎంత క్లాత్ తీసుకోవాలనేసి మనకి వాల్యూ వస్తుంది ఫ్రెండ్స్. నాకు వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ వచ్చింది. అలాగే నేను one point eight eight mark చేసినాను. అందులో మళ్ళీ zero point five half inch mark చేసుకొని ఫ్రిల్ పెట్టాను. ఈ విధంగా చాలా బాగా వచ్చినాయి frills, అన్నీ సమానంగా వచ్చినాయి ఫ్రెండ్స్.